రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం మణికొండ మున్సిపాలిటీలో ఎమ్మెల్సీ కవిత పర్యటించారు. మణికొండ చేరుకున్న కవితకు స్థానిక బీఆర్ఎస్ నాయకులు బొ- బొకేలతో ఘనంగా స్వాగతం పలికారు. అల్కాపురి కాలనీ రోడ్ నంబర్ ఇరవై ఐదులోని Green Spice the Way highway apartment ఉండే బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు కొద్ది రోజుల క్రితం అనారోగ్యం పాలయ్యారు. రామచంద్రరావును కవిత పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. రామచంద్రరావుకి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కవిత తెలిపారు.
పుప్పాలగూడలో ఉన్నటువంటి స్థానిక బీఆర్ఎస్ నాయకులందరితోని వారి సమక్షంలో వీరిని కలవడం రావడం జరిగింది. మరి పుప్పాలగూడ అభివృద్ధిలో బీఆర్ఎస్ పార్టీ పోషించినటువంటి పాత్ర మీ అందరికీ తెలిసిందే. బేసిక్గా స్థానికంగా ఉండేటటువంటి అవసరాలైనటువంటి సాగునీరు దగ్గర నుంచి, మంచినీటి దగ్గర నుంచి మొదలు పెడితే, కరెంటు దగ్గర నుంచి మొదలు పెడితే, కేవలం బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి దూరదృష్టితోని మరి డెవలప్మెంట్ అంతా కూడా జరిగింది. ఆ డెవలప్మెంట్ అభివృద్ధి కొనసాగే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క కాలనీకి వెళ్ళి స్థానికుల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజల తలలో నాలుకలాగా ఉంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఉండేటటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసిందిగా కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా సూచన చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడు రాబోయేది ఎండాకాలం, మరి ఇంకొంత ఇబ్బందులు ఉంటాయి ప్రజలకు. సో ఇంకా కొంచెం యాక్టివ్గా మనందరం కూడా ప్రజలతో మమేకమై పనిచేయాలి. ఇక్కడ అంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది. ప్రతి అపార్ట్మెంట్లో.